Hi hello friends, welcome back to our channel Sana kitchen and vlogs. ఇవాళ వీడియోలో నేను పెద్ద బాయిలర్ చికెన్ అయితే వండుతున్నానండి. చిన్న బాయిలర్ పెద్ద బాయిలర్ రెండూ మీకు తెలుసా? కానీ పెద్ద బాయిలర్కి కొంచెం తక్కువ మందికి తెలిసి ఉండిద్ది. ఇదైతే చాలా సూపర్గా ఉండిద్దండి. పెద్ద బాయిలర్ చికెన్ అంటే కొంచెం నాటుకోడిలాగా మటన్ లాగా అయితే ఉండిద్ది. మీరు ఇప్పుడు దాకా టేస్ట్ చూడకపోతే మీ ఏరియాలో దొరికితే ఒకసారి టేస్ట్ చేయండి, చాలా సూపర్గా అయితే ఉండిద్ది. ముందుగా అయితే నేను ఇక్కడ కేజీన్నర పెద్ద బాయిలర్ చికెన్ అయితే తీసేసుకొని బాగా అయితే వాష్ చేసేసుకుంటున్నాను. మాదైతే చికెన్ షాప్ అండి. మా చికెన్ షాప్లోని హాఫ్ కోడి అయితే వేరే వాళ్ళు తీసేసుకుంటే కేజీన్నర అయితే హాఫ్ కోడి నేను తెచ్చేసుకున్నాను. దీంతో అయితే టేస్టీ కర్రీ అయితే మీకు చూపిస్తాను. ముందుగా అయితే కొంచెం కల్లుప్పు రెండు స్పూన్స్ అయితే పసుపు వేసేసుకొని నీట్గా అయితే రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకుందాం. ఈ విధంగా అయితే నీట్గా బాగా వాష్ చేసేసుకున్న తర్వాత ఇది మటన్ లాగా చాలా గట్టిగా ఉండిద్ది. ఇందుకోసం నేను ఇప్పుడైతే కుక్కర్లో వేసేసుకుంటున్నాను. మొత్తం అయితే కేజీన్నర చికెన్ అయితే నేను తీసేసుకుంది. మొత్తం కుక్కర్లో వేసేసుకొని దీంట్లో దీంట్లోకి అయితే నేను ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేస్తాను. ముందుగా అయితే నేను ఇక్కడ కొంచెం కల్లుప్పునైతే వేసేసుకొని టూ స్పూన్స్ అయితే పసుపు వేసేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే రెండు వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసేసుకుని రెండు గ్లాసులు అయితే వాటర్ వేసేసుకొని మొత్తం అయితే కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుని ఒక ఏడు విజిల్ని అయితే రానివ్వండి. ఏడు విజిల్లు పెట్టేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయిద్ది. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఒక టమాటోని అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఏడు విజిల్లు వచ్చేసిందండి. చూడండి, దీంట్లోనే కొంచెం ఆయిల్ అయితే మనకు ఇలాగైతే వచ్చేసింది. ఈ విధంగా అయితే మనం కొంచెం ఆయిల్ కూడా ఏం వేయలేదండి. ఇదే కొంచెం కొవ్వులాగా ఉండిద్దేమో, కానీ ఇక్కడైతే నేను స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టేసుకుని కొంచెం టూ స్పూన్స్ ఆయిల్ వేసేసాను. ఎందుకంటే అది ముందుగానే ఆయిల్ ఆయిల్గా ఉంది కాబట్టి టూ స్పూన్సే వేసేసుకొని పచ్చిమిర్చి ఇక్కడైతే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఇది కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా టూ స్పూన్స్ అయితే వేసేసాను. ముందుగా ఒక స్పూనే వేసాను కాబట్టి ఇక్కడ రెండు స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టమాటో రెండు పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకున్నవి వేసేసుకోండి. మనం ఏ చికెన్ కర్రీ మటన్ కర్రీలో కూడా టమాటోస్ అయితే అందరైతే వేయరండి, ఎందుకంటే కర్రీ తీయగా ఉండిద్దని వేయరు. కానీ కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుండిద్దని నా ఒపీనియను. ఇక్కడైతే నేను ఎవరెస్ట్ వారి చికెన్ మసాలాను అయితే ఒక ప్యాకెట్ మొత్తం వేసేసాను. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత నేను ముందుగానే ఉడకబెట్టుకున్న పెద్ద బాయిలర్ చికెన్ అయితే దీంట్లోకి యాడ్ చేసేసాను. ఈ విధంగా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మీకు తగినంత కారం వేసేసుకోండి. నేనైతే ఆశీర్వాద్ కారం తీసుకున్నాను కాబట్టి టూ స్పూన్స్ అయితే నాకు టేస్ట్కి తగ్గ అయితే కారం వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే కొంచెం ఉప్పు చూసేసుకొని కూడా కొంచెం కల్లుప్పు అయితే వేసేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు బాగా ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీరనైతే ఒకసారి అయితే కొంచెం అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకుని నా మీకు ఎంత గ్రేవీ కావాలో అంత దాకా అయితే వచ్చిన తర్వాత ఆపేసుకోండి. నేను మొత్తం కొంచెం అయితే బాగా అయితే గ్రేవీ అంతా బాగా థిక్గా వచ్చేదాకా అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే బాగా కొంచెం అయితే బాగా గ్రేవీ అంతా అయితే థిక్గా వచ్చేసిందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా సూపర్గా అయితే పెద్ద బాయిలర్ చికెన్ రెడీ. ఈ విధంగా పెద్ద బాయిలర్ చికెన్ చేసుకున్న తర్వాత నేనైతే దీంట్లో కాంబినేషన్గా రాగి సంగటి అయితే చేశాను. నాకు చాలా ఇష్టం అండి. మా సైడ్ అయితే రాగి సంగటి ఎవరూ తినరు, కానీ రైసే ఎక్కువ తింటారు. నేను ఒక వీడియోలో చూసేసి రాగి సంగటి చాలా సూపర్గా ఉండిద్ది చికెన్ కాంబినేషన్గా అని చూశాను. అప్పటి నుంచి నేనైతే ఎప్పుడు చికెన్ వండినా రాగి సంగటియే చేస్తాను. Thank for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.